ఢిల్లీ నుంచి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సర్వభూపాల వాహనంపై శ్రీ శ్రీనివాసుడు ఏం చేస్తున్నారు? ఎంత దివ్యమైన స్వరూపము చూడండి. ఇంత దగ్గరగా ప్రత్యక్షంగా చూసే అదృష్టం మనకు కలిగింది. మనం ఎంత పుణ్యం చేసుకున్నాం కదా. సర్వభూపాల వాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇలా దర్శనమిస్తున్నాడు. ఎంతమంది భక్తులు ఎంతమంది భక్తులు కోలాహలంగా ఆయనకు స్వాగతం చెప్తూ జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలలో చాలా సంతోషంగా పాల్గొన్నారు. వేద పండితులు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వేద మంత్రాలతో స్వాగతం పలుకుతున్నారు. ఎంత అమోఘమైన దివ్య దర్శనము చూడండి. సర్వభూపాల వాహనంపై శ్రీ మహావెంకటేశ్వర స్వామివారు వచ్చేస్తున్నాడు ఓహో అంటూ వేద పండితులు అందరికీ తెలియజేస్తూ ఇలా ముందుకు సాగుతూ ఉన్నారు. భక్తులు కోలాహలంగా ఆ వాహనానికి ముందు నడుస్తూ వారి ఆనందాన్ని పంచుకుంటూ ముందుకెళ్తున్నారు. శ్రీ వెంకటేశాయ నమః, గోవింద గోవింద అంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ వెనకనే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివారు సర్వభూపాల వాహనంపై ఇలా వచ్చేస్తూ ఉన్నారు, వచ్చేస్తూ ఉన్నారు. ఎంతో సంతోషంగా భక్తులు ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూనే ఉన్నారు. చూడండి, చూసుకున్న వారికి చూసుకున్నంత ఆనందం, పడిన వా పండించుకున్న వారికి ఆనందపడినంత, దగ్గరగా చూసి ఆనందాన్ని పంచుకున్న వారికి పంచుకున్నంత. ఆహాహా, మహా శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, నమో వెంకటేశ గోవింద గోవింద.